హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ మా చిన్న తాతగారు వాళ్ళ పాప వారం చేసిందండి. అంటే మా పిన్ని అనమాట. మా పిన్నాలు వారం చేశారు నీలమణి దుర్గమ్మకి. ఆ తల్లికి చల్లదనం చేసి ఇంట్లో అట్టు పరవన్నం దండం పెట్టారండి. చూడండి, మేక కూడా వేశారు అనమాట. మా అందరికీ పిలిచారు, అందరికీ చాలా మందికి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. చూడండి, వాళ్ళ దేవుడు కదనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చారో. లక్ష్మీదేవికి అయితే ఎంత బాగా వచ్చిందో మా పిన్ని. లక్ష్మీదేవికి కాసుల పేరు అన్నీ పెట్టి, ఏ దేవుడు లేదని లేదండి, అన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట అక్కడ. మా చిన్నాన్నగారు సిద్ధాంతి, జాతకాలు చెప్తారు. పెళ్ళిళ్ళు అయితే అవి ఎన్ని పెళ్ళిళ్ళు చేశారో తెలియదండి. అన్ని పెళ్ళిళ్ళకి అతనికి స్వర్ణ కంకణం కూడా ఇచ్చారండి. అంత ఫేమస్ అనమాట అతను. మేమందరం రెడీ అయ్యామండి. మా వదిన, మరదలు, నేను, అందరూ పిల్లలు రెడీ అయ్యి పళ్ళు కాయలు పట్టుకొని మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి రెడీ అయ్యామండి. రెడీ అయ్యి పళ్ళు కాయలు పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. చూడండి, లక్ష్మీదేవి ఎంత చక్కగా రెడీ చేసిందో మా పిన్ని. కాసుల పేరు, చైన్లు, తల్లికి మందారం పువ్వులతోని చాలా చక్కగా రెడీ చేసింది. మా పిన్ని వాళ్ళ పెద్ద కోళ్ళండి ఆ పాప. ఇటుపక్క ఉన్న పాప రెండో కోళ్ళు. వీళ్ళిద్దరూ ఎవరు అనుకుంటున్న ఇద్దరు మేనకోడళ్ళండి. మా పిన్నికి కోడళ్ళు అయ్యారు. ఇగోటండి మా పిన్ని. నేనంటే గొప్ప ఇష్టం అండి మా పిన్నికి. మా పిన్ని ఇద్దరు కోడళ్ళు ఒకే ఊరోళ్ళు, తరువాత ఒకే ఇంటి పిల్లలే. ఆవిడికి అందముల పిల్లలు అనమాట. కోడళ్ళు చక్కగా ఉంటారు. తెల్లవారింటికి లేచి వాళ్ళు అన్నీ అవుర్చుకొని ఇంట్లో నా ప్రసాదాలు ఆ తల్లికి పెట్టేసి గుడికి వెళ్ళిపోయారండి. గుడికి నీలమణి దుర్గమ్మకి చల్లదనం చేసుకొని అక్కడ మేక గట్ట వేసి వచ్చేసారండి. చూడండి, వాళ్ళ పాప అనమాట. నాకు చెల్లి అవుద్ది. ఇంకా అక్క ఉన్నారు. చిన్న ఫంక్షన్ ఉందంటే అక్కడికి వెళ్ళారు. వాళ్ళ వంటిల్లు అండి. వంటిల్లు టీ చేస్తున్నారు అందరూను. చూడండి, అందరూ హాయ్ చెప్తున్నారు మీకు. అలా మాట్లాడుకుంటే భోజనం టైం అయిపోయిందండి. చూడండి, ఐటమ్స్ మీకు చూపిస్తాను. జున్ను బాల్స్, గారెలు చేశారు. తర్వాత బిర్యానీ, చికెన్ బిర్యానీ అండి. సూపర్గా ఉందన్నమాట చికెన్ బిర్యానీ, రైతా, తర్వాత మటన్. మటన్ చూడండి కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్ట్గా ఉందండి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంది. ఇతను మా మాయగారండి. మా పిన్నికి అల్లుడు, తమ్ముడు. మటన్కి కాంబినేషన్గా తెలంగాణ స్టైల్ రాగి సంకటి పెట్టారండి. చూడండి, అవి ముద్దల్లా చుట్టేసి మటన్ దాని మీద వేస్తారనమాట. చాలా టేస్ట్గా ఉందండి. తెలంగాణ వెళ్ళి తిన్నామా అన్నట్టుగా ఉంది. ఇవాళ సండే కదండి, తిన్నోళ్ళు నీసు తిన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకని ఈ ఐటమ్స్ మష్రూమ్ బిర్యానీ, తర్వాత మష్రూమ్ కర్రీ, తర్వాత ఇది క్యాబేజీ మంచూరియా అండి. సూపర్గా ఉన్నాయి ఐటమ్స్ మొత్తం. ఎంత బాగున్నాయంటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా చక్కగా కుదిరాయి అనమాట. అందరం భోజనాలు చేసిన తర్వాత ఇంట్లోకి రాగాన మా పిన్ని గారు అయితే వాళ్ళకి బొట్లు పెట్టేసి జాకెట్టు, స్వీటు, పళ్ళు ఇచ్చారండి మా పిన్ని. ఈవిడ మా పిన్నికి కోడలు, పెద్ద కోళ్ళు, మేనకోళ్ళు. ఇంటికి వచ్చిన ఆడవాళ్ళందరికీ జాకెట్ ముక్క, పళ్ళు, ఇవన్నీ స్వీట్స్ ఇచ్చారండి. మా పిన్ని వాళ్ళ బాబు, మా తమ్ముడు కూర్చున్నారు చూడండి, ఇద్దరు తమ్ముళ్ళే. ఈ బాబు మా పిన్ని వాళ్ళ పెద్ద బాబు అండి. మా బుజ్జిగాడు వచ్చాడు చూడండి, జున్నుగాడు, జున్నుగాడు, మా జున్నుగాడు చూడండి ఎంత చక్కగా ఉంటాడు, క్యూట్గా ఉన్నాడు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.